తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నారు. అక్కడ ఏదైతే అహ్మదాబాదులో ఫ్లైట్ క్రాష్ జరిగిందో అక్కడ ఒక విచిత్రమైన సంఘటన కనిపిస్తుంది. మా ప్రతినిధులు విజయ్ అండ్ హర్ హర్షిని అక్కడ రిపోర్టింగ్ చేస్తున్న సమయంలో కొంత కొంత విచిత్రమైన చర్చ కనిపించింది. అక్కడ ఇన్వెస్టిగేటర్లు మాట్లాడుతున్న మాటలు కొంత ఆసక్తికరంగా మారాయి. ఏంటంటే ఎవరైతే ఇద్దరు పైలట్లు ఉన్నారో ఈ ఇద్దరు పైలట్లు అక్కడ ప్రమాదాన్ని తప్పించడానికి ఫస్ట్ ఆఫీసర్ క్లీవ్ కుందన్, అట్లాగే సెకండ్ మెయిన్ ఆఫీసర్ సుమిత్ సబర్వాల్, వీళ్ళిద్దరూ చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పైలట్లు. ఇద్దరు పైలట్లు విమానాన్ని కంట్రోల్ చేయలేకపోయినప్పటికీ అది దాన్ని ఒక చెట్టుకు ఢీకొట్టి ప్రమాద తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేసినట్టుగా ఒక చర్చ జరుగుతోంది. వీళ్ళిద్దరూ చేసిన ఆ ప్రయత్నం నిజంగా వాళ్ళు ప్రమాద తీవ్రతని తగ్గించారు అని అక్కడ ఉన్న వాళ్ళు కొంత అంచనా వేస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే ఎందుకు ఈ చర్చ జరుగుతుందనంటే, ఎక్కడైతే ఫ్లైట్ వచ్చి కూలిపోయిందో ఆ ప్రాంతం కంటే ఒక్క వంద మీటర్లు ముందుకు వెళ్ళిన ఫ్లైట్ అక్కడ చెట్టును ఢీకొట్టకుండా ఒక వంద మీటర్లు ముందుకు వెళ్ళిన ఏకంగా ఒక కాలేజ్, బీజే మెడికల్ కాలేజ్ ఉంది కదా, ఆ కాలేజ్ మొత్తం భస్మం అయిపోయింది. అక్కడ ఇప్పుడు ఇక్కడ రెండు వందల నలభై మూడు ప్లస్ అక్కడ డాక్టర్లు ఒక పదమూడు మంది, పది పద్నాలుగు మంది చనిపోయారు. మొత్తం రెండు వందల అరవై ఐదు డెడ్ బాడీస్ చనిపోయినట్టుగా మనకు అప్డేట్ ఉంది. కానీ ఒక వంద మీటర్ల ముందుకు విమానం వెళ్ళిపోతే, ఇప్పుడు ప్రమాదం జరిగిన బార్డర్ ప్రాంతం నుంచి ఒక వంద మీటర్ల ముందుకు వెళ్ళిపోతే కనీసం మృతుల సంఖ్య వెయ్యి పైనే ఉండేదని ఒక చర్చ జరుగుతుంది. ఒకసారి అది ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ఒకసారి మీరు మా ప్రతినిధి విజయ్ అండ్ హర్షిని చేసిన ఒక గ్రౌండ్ రిపోర్ట్ని ఇప్పుడు చూడండి, మీకే ఈ విషయం అర్థమవుతుంది.
ఎస్, ప్రస్తుతం అయితే నేను అహ్మదాబాద్లో జరిగినటువంటి ఫ్లైట్ క్రాష్ జరిగిన లొకేషన్లో నేను సీనియర్ జర్నలిస్ట్గా విజయ్, అలాగే హర్షిని ఇద్దరం కూడా రెండు టీమ్స్గా హైదరాబాద్ నుంచి సుమన్ టీవీ కోసం ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ కవరేజ్ ఇవ్వడం కోసం ఇక్కడికి వచ్చాం. సో ఇక్కడ మేం ఎక్స్ప్లోర్ చేసిన మా ఎక్స్పీరియన్స్ను కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం.
నిన్న నైట్ ఇక్కడ మేము రావడానికి జరిగింది ఈ మధ్య నిన్న మధ్యాహ్నం ఒంటి గంట అయితే మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయింది. టెన్ థర్టీ నుండి మళ్ళీ అక్కడ బ్యారికేడ్స్ పర్మిషన్స్ తీసుకొని ఘటనా స్థలానికి రావడానికి మాకు ట్వంటీ మినిట్స్ పట్టింది. అదే మన సునీత విలియమ్స్ పైకి వెళ్ళినప్పుడు కూడా ఆ బోల్ట్లు అనేది లూజ్ అయ్యి అక్కడ వాళ్ళు గత తొమ్మిది తొమ్మిది నెలల పాటు అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. అది కూడా ఆ స్పేస్ క్రాఫ్ట్ కూడా రిలేటెడ్ టు బోయింగ్ కంపెనీ అనమాట. సో ఇప్పుడు తరచు మనం చూసుకుంటే ఆల్మోస్ట్ వంద ఇన్సిడెంట్స్ దాకా నమోదై ఉన్నాయి ఇక్కడ బోయింగ్. ఆ దట్టు మనకి ఇంటర్నేషనల్ క్యారియర్ అనగానే తీవ్రత అర్థమైంది. అందుకోసం హుటాహుటిన ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి కూడా మంటలు ఆర్పుతూ ఉన్న సందర్భం అనమాట. మధ్యాహ్నం నుండి మంటలు ఆర్పుతూ ఉన్న ఆగని సందర్భం అది. అప్పటికి క్యాజువాలిటీస్ నమోదు అవుతూనే ఉన్నాయి, అప్పటికి తీస్తూనే ఉన్నారు. కొన్ని కొన్ని హృదయ విదారకమైన దృశ్యాలు కూడా చూడాల్సి వచ్చింది. ఈ అంటే ఎప్పుడు ఎక్కడా జరగకూడని సిచ్యువేషన్ ఇది. ఇలాంటి ఘటన ఎక్కడా జరగకూడదు. మేము వచ్చేసరికి ఈ ఇక్కడ దారిలో మేము వస్తున్నప్పుడు దారిలో ఆల్మోస్ట్ తల తెగి పడిపోయిన, అంటే అది ఫ్లైట్ ఎంత స్లోగా వెళ్ళినా కొన్ని వందల మైళ్ళ దూరంలోనే ఉంటుంది. సగం పార్ట్ మనకి టైల్ పార్ట్ అయితే మెషిన్ హిట్ చేసిన తర్వాత ముందర పార్ట్ సగం పార్ట్ అదే వేగంతో ముందున్న బిల్డింగ్స్ మీద పడి అక్కడే కాక్పిట్ అయితే ఎక్కడైతే పైలట్స్ కూర్చుంటారో అక్కడ ఇరుక్కుపోవడం జరిగింది. నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇంకా మంటలు రే చెలరేగుతూనే ఉన్నాయి, ఆర్పుతూ ఉన్నారు. నేను వచ్చిన టైంకి కరెక్ట్గా air india సభ్యులు కూడా కొంతమంది రావడం జరిగింది. వాళ్ళని తీసుకొని సంఘటనా స్థలానికి వెళ్ళారు. అప్పటికి వాళ్ళందరూ వెతుకుతూ ఉన్నది ఏంటి అంటే బ్లాక్ బాక్స్ గురించి. బ్లాక్ బాక్స్ నేను వచ్చిన ఒక గంట తర్వాత వాళ్ళు రికవర్ చేసుకోవడం జరిగింది. ఇంకా కీలకమైన సాక్ష్యాలు అవన్నీ కూడా వాళ్ళు సేకరిస్తూ ఉన్నారనమాట. air india టీము అలాగే government and police department team.
So మీరు చెప్తున్నట్టుగా అంటే హర్షిని ఇక్కడికి వచ్చే సమయానికి మొత్తం పరిస్థితి అంతా కూడా భయంకరంగా ఉంది. వైపు మంటలారుతున్నారు, క్యాజువాలిటీస్ని నేరుగా హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. సో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నేను ఢిల్లీలో ఉండడం జరిగింది. ఇవాళ మార్నింగ్ వచ్చాను. అయితే మార్నింగ్ ఇక్కడికి వచ్చాక అందరూ కూడా అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది, యాక్సిడెంట్ జరగడానికి మెయిన్ రీజన్ ఏంటి, ఏదైనా కూడా అందరూ ఏమంటున్నారంటే మేము నిల్చున్నటువంటి ఈ ప్లేస్కి ఇక్కడ మీకు వెనక కనిపిస్తున్నాయి కదా ఈ బిల్డింగ్స్, దాదాపుగా టెన్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ టెన్ బిల్డింగ్స్కి వెనక కొంత దూరంలో ఎక్కడైతే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విజువల్లో టైల్ పార్ట్ ఉందో ఆ టైల్ పార్ట్ ఫస్ట్ ఆ వెనకున్నటువంటి ఫస్ట్ ఒక చెట్టును ఢీకొట్టడం జరిగింది. చెట్టును ఢీకొట్టిన వెంటనే ఆ టైల్ పార్ట్ అక్కడ బిల్డింగ్ని టచ్ చేయడం జరిగింది. అక్కడ ఒక బీమ్ని టచ్ చేసిన తర్వాత టైర్స్ కూడా టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ మిగిలినటువంటి హర్షిని చెప్పినట్టుగా మిగిలిన పార్ట్ అంతా కూడా బిల్డింగ్కి ముందు వైపు ల్యాండ్ ల్యాండ్ అయింది, అంటే క్రాష్ అయింది. క్రాష్ అవడంతో ఈ చెట్లన్నీ కూడా పూర్తిగా కాలిపోవడం జరిగింది. అలా కాకుండా ఒకవేళ ఈ బిల్డింగ్ కాకుండా మీరు ఇప్పుడు నా ఎదురుగా ఉన్నటువంటి కెమెరామెన్ వెనక కేవలం యాభై అడుగుల దూరంలో కానీ ఒకవేళ ఫ్లైట్ కానీ క్రాష్ అయి ఉంటే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ కాలేజీకి వెనక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, సివిల్ హాస్పిటల్ ఇది. వేల మంది అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు. కేవలం కొన్ని అడుగుల దూరంలో కానీ ఒకవేళ ఫ్లైట్ కానీ క్రాష్ అయి ఉంటే అక్కడ కానీ కూలిపోయి ఉంటే మరింత దారుణం జరిగి ఉండేది. వేల మంది చనిపోయినటువంటి పరిస్థితి మనం చూసేవాళ్ళం. ఈ విషయంలో కూడా గుడ్ థింగ్ ఏంటంటే పైలట్లు ఎంత కాపాడడానికి ప్రయత్నించాలనుకున్నా కూడా అప్పటికే మేడే మేడే అనేటువంటి ఒక అలర్ట్ ఇవ్వడం జరిగింది. కేవలం ఫ్లైట్ టేకాఫ్ అయినటువంటి ఫిఫ్టీ త్రీ సెకండ్స్లోనే క్రాష్ అయిపోయింది. సో ఇంకెక్కడా కూడా అక్కడ సేఫ్ చేసేటువంటి పరిస్థితులు లేవు, లేదు ఏం చేయాలి?
అసలు రియలైజ్ అయ్యే పరిస్థితులే లేవు. అసలు ఏం జరుగుతుందో వాళ్ళు అసలు అవగాహన తెచ్చుకునే లోపలే దహనం అయిపోయారు.
సో ఒక ఒకవేళ కొంత ముందుగా వెళ్ళి కేవలం ఒక వంద అడుగుల దూరంలో లేదంటే ఒక రెండు వందల అడుగుల దూరంలో కానీ ఫ్లైట్ కానీ క్రాష్ అయ్యింటే వాళ్ళ పరిస్థితి మరింత దారుణంగా ఉండేది. నిజంగా లోపలికి వెళ్ళానండి నేను. లోపలికి వెళితే మనం మాత్రమే సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా లోపలికి వెళ్ళడం జరిగింది. నేను వెళ్ళాను, హర్షిని వెళ్ళారు. నేనైతే నేరుగా ప్రతి బిల్డింగ్ను కూడా విజిట్ చేశాను, మీకు కూడా వీడియోస్ కూడా చూపించాను. నిజంగా అక్కడ భోజనంలో ప్లేట్లో భోజనం ప్లేట్లో పెట్టుకొని ఆ రోటీ, ఆ సబ్జా అవన్నీ కూడా పెట్టుకొని తింటున్న క్రమంలో వాళ్ళకి ఒక్కసారిగా మంటలు వ్యాపించేశాయి. ఇక్కడ వందల మంది ఉన్నారు, వాళ్ళకి ఏం తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఏదైనా ఉగ్రవాదులు ఏదైనా అటాక్ చేశారా, బాంబ్ బ్లాస్ట్ అయిందా, లేదంటే ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా అని అసలు వాళ్ళకి ఏం తెలియదు. మంటలు వస్తున్నాయి, కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది గోడలు దూకి పరిగెత్తుతున్నారు, కొంతమంది బిల్డింగ్స్ దూకేశారు. సో ఎక్కడ చూసినా కూడా ఒక శ్మశాన వాతావరణమే కనిపించిందని చెప్పొచ్చు. నిజంగా బతికిన వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అనాలో, లేదంటే అసలు ఏ సంబంధం లేకుండా నిజంగా హాస్టల్లో ఉంటూ భోజనం చేస్తున్న వాళ్ళు, కొంతమంది హాస్టల్లో ఉంటున్న వాళ్ళు చనిపోవడం అనేది నిజంగా దారుణం. ఎందుకంటే మనం చూస్తుంటాం చాలా ప్రాంతాల్లో కూడా, మన హైదరాబాద్లో కూడా గతంలో ఇంటర్నేషనల్, ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్టు షిఫ్ట్ కాకముందు ఇదే విధంగా అహ్మదాబాద్లో ఏ విధంగా సిటీకి మధ్యలో జనవాసాలకు మధ్యలో ఎయిర్పోర్ట్ ఉంటుందో బేగంపేట ఎయిర్పోర్ట్ కూడా ఒకప్పుడు అలాగే ఉండేది. అలా ఫ్లైట్ టేకాఫ్ అయిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగ్స్ మీద కొలాప్స్ అవ్వడం, క్రాష్ అవ్వడం అనేది కూడా ఎవరు ఊహించరు. రోజు ఈ విమాన శబ్దాలు వింటూ ఉంటారు, టేకాఫ్ శబ్దాలు వింటూ ఉంటారు, ల్యాండ్ అయ్యే శబ్దాలను కూడా వింటూ ఉంటారు. ఇది రోజువారీ ప్రక్రియలో జరిగేటువంటి ఒక సామాన్యమైనటువంటి పరిస్థితి. అలాంటి విమానం తమ ప్రాణాలను తీసేస్తుందని, తమ జీవితాలను బుగ్గిపాలు చేసేస్తుందని ఎవరు కూడా ఊహించి ఉండరు. మీరేమంటారు హర్షిని?
అవునండి సార్, విజయ్ గారు చెప్పింది ఇక్కడ కరెక్ట్గా కళ్ళకు కట్టినట్టుగా మేము చూసిందే మీకు చెప్పాము. ఇక్కడ ఏ స్పెక్యులేషన్స్ లేవు. ఇంత పెద్ద ప్రమాదం, ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు Ahmedabad నుండి లండన్కి డిస్టెన్స్, అంటే ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు మీరు కవర్ చేయాలంటే ఎంత ఫ్యూయల్ లోపల నింపుంటారో ఒక్కసారి అర్థం చేసుకోండి. అంత ఫ్యూయల్ జస్ట్ టేకింగ్ టేకాఫ్లోనే ఇంత ఫ్యూయల్ వాళ్ళు క్రాష్ అవడంతో నిండుగా ఉన్న ట్యాంక్ ఫ్యూయల్ ట్యాంక్ ఫ్యూయల్ మొత్తం బ్లాస్ట్ అవ్వడం, దానివల్ల మీరు చూడగలరు వెనక ఎంత విస్తృతంగా వచ్చేసాయో మంటలు ఇక్కడ దాకా. పాపం రెసిడెన్స్ అనేది ఇక్కడ డాక్టర్స్ కూడా మాట్లాడడానికి మేము ప్రమా ప్రమాదం నుంచి ప్రమాదం నుంచి తప్పించుకున్నామని ఆనందపడాలో, అసలు మా కొలీగ్స్ వీళ్ళందరికీ ఏమైంది, అసలు ఎవరున్నారో ఎవరు లేరో అని ఆందోళన చెందాలో అని మాకు అర్థం కావట్లేదు.
అసలు మాట్లాడలేకపోతున్నారు, మాటలు రావట్లేదు.
అది ఈ దుర్ఘటన ఎంతో మంది ప్రాణాలు కాపాడే డాక్టర్స్ రెసిడెన్స్ మీద పడడము జరగడం అనేది ఇంకా చాలా దారుణం.
సో నిజంగా ఈ విషయంలో కూడా ఏవియేషన్ డిపార్ట్మెంట్ కూడా టెక్నికల్గా కొంత అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. Are and D జరగాలి. ఎప్పటి నుంచి కూడా ఏదన్నా విమానంలో టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంజన్ నుంచి ఏదైతే ప్యాసింజర్స్ క్యారీ అవుతున్నటువంటి ఆ పార్ట్ వరకు కూడా పారాచూట్ ద్వారా సపరేట్ అవ్వాలి అని గత దశాబ్ద కాలం నుంచి కూడా దీని గురించి అనేక చర్చలు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ప్రాక్టికల్గా అది ప్రూవ్ కాలేదు. సో ఇప్పటికైనా కూడా ఏవియేషన్ డిపార్ట్మెంట్స్ అంటే కిందున్నటువంటి ఈ భూమి మీద నుంచి చంద్రుడి మీదకి మనుషులు పంపుతున్నాం. అలాగే ఫ్లైట్స్ ఇలా సాధారణంగా క్యారీ అవ్వడం అనేది, ప్యాసింజర్ ట్రావెల్ చేయడం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. మారిపోయినటువంటి ఈ ఆధునిక కాలంలో అందరూ కూడా trains two tier A C, three tier ఏసీలో ఎలా ట్రావెల్ చేస్తున్నారో అలా ఫ్లైట్లో చాలా ఈజీగా ట్రావెల్ చేసే పరిస్థితి, ప్రతి ఒక్కరు కూడా ఆఫర్ చేసేటువంటి ప్రైసెస్ వచ్చాయి. కానీ ఇంత డెవలప్మెంట్ అయి జరిగినా కూడా, ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా నిజంగా ఇంకా ఫ్లైట్స్ యాక్సిడెంట్ అవడం అనేది, వందల మంది చనిపోవడం అనేది, అందులో కూడా ఆ ఫ్లైట్ కూడా జనావాసాల మీద పడడం అనేది నిజంగా బాధాకరం. ఇండియాలో జరిగినటువంటి ఫ్లైట్ క్రాష్ యాక్సిడెంట్స్లో ఇదొక బిగ్గెస్ట్ యాక్సిడెంట్గా చెప్పాలి, ఇదొక విషాదకరమైనటువంటి ఇన్సిడెంట్గా చెప్పాలి. ఈ వార్తని కవర్ చేయడం కూడా నిజంగా మాకు కూడా చాలా బాధగా ఉంది. చాలా విషయాలను కవర్ చేశాం. నేను గతంలో కూడా సుమన్ టీవీ సంబంధించినట్టు కొన్ని షూట్స్ కోసం నేను కానీ, హర్షిని గారు కానీ, కొంతమంది యాంకర్స్ అందరం కూడా ఇదే అహ్మదాబాద్కి చాలా సందర్భాల్లో రావడం జరిగింది. గత రెండు నెలల్లో నాలుగైదు సార్లు వచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఇలా వచ్చి అహ్మదాబాద్లో ఇలాంటి వార్తని కవర్ చేయడం అనేది నిజంగా చాలా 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 బాధగా ఉంది. ఇంకొక విషయం కూడా హర్షిని ఏంటంటే, చనిపోయిన వాళ్ళ విషయం గురించి మనం మాట్లాడుకుంటుంటే ఆ చనిపోయినటువంటి మృతదేహాలను గుర్తుపట్టలేని విధంగా దారుణంగా ఉన్నాయి, పీసెస్ అయిపోయినాయి, తల ఎవరిదో తెలియదు. హర్షిని చెప్పినట్టుగా వాళ్ళు వచ్చే టైంకి ఈ ప్రాంతంలోనే ఒక ప్యాసింజర్ కావచ్చు, లేదంటే ఇక్కడున్న లోకల్ పర్సన్కి సంబంధించిన హెడ్ పార్ట్ తెగిపడి ఇక్కడ రోడ్డు మీద పడిపోవడం మీరు కూడా సోషల్ మీడియాలో చూస్తుంటారు. నిజంగా ఎవరి ఏ పార్ట్దో ఎవరు తెలియదు, ఎవరు బాడీ పీసెస్ ఏంటో కూడా ఎవరికి తెలియదు. అలాంటి దారుణమైన స్థితి, కుటుంబాలకి చనిపోయారనేటువంటి జీర్ణించుకోలేని బాధ ఒక ఎత్తు అయితే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి సంబంధించినటువంటి డెడ్ బాడీ ఎవరిదో ఐడెంటిఫై చేయడం అదొక పెద్ద సమస్యగా మారిపోయింది. ఎంత డిఎన్ఏ టెస్టులు జరిగినా కూడా గతంలో కూడా ఎన్నో యాక్సిడెంట్ జరిగాయి, ఇలాగే ఫ్లైట్ యాక్సిడెంట్స్ జరిగాయి, అలాగే ట్రైన్ యాక్సిడెంట్స్ జరిగాయి. కానీ ఎక్కడా కూడా దాదాపు వందల మంది చనిపోయిన సందర్భంలో కనీసం ముప్పై నుంచి నలభై మంది డెడ్ బాడీస్ గుర్తుపట్టలేని విధంగా గతంలో జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అదృష్టవశాత్తు అనుకోవచ్చు, లేదంటే గుడ్ లక్గా అందరి డెడ్ బాడీస్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేయాలి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మీరేమంటారు హర్షిని?
నార్మల్గా అందరూ అనుకుంటారు ఏదైనా బిల్డింగ్ మీద పడితే ఆ బిల్డింగే కదా మనకి ఆ తీవ్రతని ఫేస్ చేస్తుంది అని. కానీ మనకి బోయింగ్ అనేది పెద్ద ఫ్లైట్, రెండు వందల నలభై రెండు మందిని క్యారీ చేస్తున్న ఫ్లైట్. అది నువ్వు వన్ ఎయిటీ సెవెన్ ఫీట్ ఉంటుంది, నూట ఎనభై ఏడు ఫీట్ ఉంటుంది. అందుకోసమే మనకి ఇంత భారీ ఎత్తున నష్టం కనిపిస్తుంది. ఏ ప్రోగ్రామ్ హోస్ట్ అయినా ఏ యాంకర్ అయినా బాగా వర్క్ చేయాలనుకుంటారు, కానీ ఇక్కడ మేము ఎంత చెప్పాలన్నా రోదనలే ఉన్నాయి మా చుట్టుపక్కల. ఎంత చెప్తూ ఉన్నా అవి చూస్తూ అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందా అని క్షణక్షణం లోపల అనుకుంటూ కవర్ చేయాల్సి వచ్చింది. ఇదంతా మీ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఇక్కడ పరిస్థితి ఏంటి అని తెలపడానికి మేము ఇంత కష్టం తీసుకొని ఇక్కడికి వచ్చింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి క్యాజువాలిటీ విషయానికి వస్తే అక్కడ మాత్రం మనకి ఎలాంటి అప్డేట్ రావట్లేదు, అఫీషియల్గా డాక్టర్స్ తీస్తే తప్ప. నిన్న రాత్రి వరకు హాస్పిటల్లో కూడా ఎలా ఉన్నింది. నేను లోపలికి వెళ్ళి కొంతమంది పేషెంట్స్ తోటి వాళ్ళ రిలేటివ్స్ తోటి మాట్లాడడం జరిగింది. నేను మాట్లాడుతున్న ఆ టైంలో కొంతమంది పేషెంట్స్ ఉంటే ఇంకొంత భాగం ఎవరున్నారు అంటే మా వాళ్ళు కూడా అదే రెసిడెన్సీలో ఉండేవాళ్ళండి. వాళ్ళు అసలు ఇక్కడ ఉన్నారా లేరా ఆ టైంలో, లేకపోతే బయటకు వచ్చారా, వాళ్ళ నోటి నుంచి ఆ మాట రావట్లేదు. చనిపోయారేమో అన్న బా ఆ మాట రాలేక వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టండి, వాళ్ళు ఎక్కడున్నారో కనిపెట్టండి అంటున్నారు. మొత్తం కాలిపోయి ఉన్నాయండి. ఆ పక్కనే ఎవరైతే పెట్స్ని పెంచుకుంటూ ఉన్నారో ఆ పెట్స్ని ఆ పెట్స్ని ఆ థర్టీ సెకండ్స్లో వాళ్ళ ప్రాణాలకి కా అసలు ఏమవుతుందో తెలియదు. వాళ్ళు అసలు అవగాహన రియలైజేషన్లోకి వచ్చే లోపలే వాళ్ళ ప్రాణాలే పోయాయి. ఇంకా ఆ చిన్న ప్రాణాలను వాళ్ళేం కాపాడుతారు? అవి అలాగే కట్టేసి ఉన్నాయి, అలాగే అక్కడే బూడిదైపోయి అలా స్తబ్దుగా నిల్చున్నాయి అన్నమాట. వాటి శవాలు కూడా అక్కడే ఉన్నాయి. లోపల ఇంకా సామాన్లు తీస్తూనే ఉన్నారు. అది ఫ్లైట్లో ఉన్న సామాన్లు, అలాగే ముక్కలు ముక్కలు అయిపోయిన అపార్ట్మెంట్ గ్లాసులు, ఫర్నిచర్ అలా అన్ని కాలిపోయి అతుక్కుపోయి ఉన్నాయండి. వాళ్ళకి ఏం తీసుకెళ్లాలో కూడా తెలియట్లేదు. కానీ అసలు వాళ్ళు తిరిగి మళ్ళీ ఇక్కడికి రాగలరా ఉండగలరా అనేది పెద్ద ప్రశ్న. ఖచ్చితంగా ఉండలేరు. ఇవన్నీ హాంట్ చేస్తూ ఉంటాయి వాళ్ళని.
సో నిజంగా లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ సిచ్యువేషన్ చూస్తే దాదాపు ఆరు బిల్డింగ్స్ మొత్తం అంతా కూడా ఖాళీ బూడిదైపోయి ఉన్నాయి. అందులో కొన్ని జంతువులు ముఖ్యంగా నేను చూశాను, నా మొబైల్తో నేను షూట్ చేశాను. ఒక పావురం అయితే అలా పూర్తిగా కాలిపోయింది, కన్ను మాత్రమే కనిపిస్తుంది. నేను చనిపోయిందేమో అని ఆ పావురాన్ని క్లోజ్గా నేను మొబైల్ తీసుకెళ్తే అది ఒక్కసారిగా ఏదో ఒక వస్తువు దగ్గరకు వచ్చిందని అప్పటి వరకు బూడిదగా మారిపోయినటువంటి ఆ పావురం అప్పుడు రెక్కలను విరుచుకొని ఎగురుతూ బయటికి కొంత దూరం వరకు వెళ్ళగలిగింది. బహుశా అది కొన్ని క్షణాలు మాత్రమే బతుకుతుంది అనుకుంటా, చనిపోతుంది. చెప్పడం కూడా చాలా బాధగా ఉంది. మరికొన్ని పావురాలు అయితే కాలిపోయినటువంటి ఆ చెట్ల కొమ్మల మీద తమ గూడు కోసం ఎదురు చూస్తున్నాయి, తమ పిల్లల కోసం ఎదురు చూస్తున్నాయి. ఆ గూడులో గుడ్లు పెట్టుంటాయి కొన్ని పావురాళ్ళు. చాలా బిల్డింగ్స్ మీద మనం చూస్తుంటాం, పెద్ద పెద్ద బిల్డింగ్స్ మీద పావురాలన్నీ కూడా గూళ్ళు కట్టుకుంటుంటాయి, అక్కడే తమ గుడ్లు పెట్టి పిల్లల్ని కూడా పొదుగుతుంటాయి. అలా కొన్ని వందల పావురాలు ఈ బిల్డింగ్స్ మీద ఉన్నాయి, అవన్నీ కూడా కాలి బూడిదైపోయాయి. లోపలికి వెళితే ఆ మెస్లో భోజనం చేసేటువంటి ఆ ప్లేస్ దగ్గర ఒక కుక్క అలాగే ఉంది, ఒక శునకం. తన యజమాని వస్తాడు, అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎవరో తెలియదు. తన్ని ఎంతో ఇష్టంగా వాళ్ళు పెంచి విశ్వా విశ్వాసంగా చూసుకుంటున్నారు. ఆ కుక్క దాని లాయల్టీ ఎలా ఉందంటే, నా యజమాని వస్తాడు, ఇక్కడికి వస్తాడు, తను కంచంలో తింటున్నటువంటి భోజనంలో ఒక ముద్ద నాకు పెడతాడు, ఒక రొట్టె ముక్క నాకు తీసి పెడతాడు, పెడుతుంది అని ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఆ దృశ్యాలు నిజంగా చాలా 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 బాధ కలిగించాయండి. నిజంగా ఓవైపు టెక్నీషియన్స్ వస్తున్నారు, ఓవైపు ఎవరైతే are and D departments వస్తున్నారు, ఫోరెన్సిక్ వాళ్ళు వస్తున్నారు, ఏవియేషన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు వస్తున్నారు, రెస్క్యూ టీమ్స్ వస్తున్నాయి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, శబ్దాలు వస్తున్నాయి, బిల్డింగ్ మొత్తం కూలిపోయింది. కానీ ఆ కుక్క మాత్రం అలాగే టేబుల్ కింద చూస్తూ ఏ కదలిక వచ్చినా తన యజమాని వస్తున్నాడేమో అంటూ అటువైపు చూడడం నిజంగా చాలా బాధ కలిగించింది. అంటే నిజంగా ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయో, మనసును అలా పిండేసేటువంటి దృశ్యాలు లోపల కనిపిస్తున్నాయని మీకు చెప్పడం కోసమే ఇంత డీటెయిల్డ్గా మేము చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.
దారుణమైన విషయము, చూసిన వెంటనే కడుపు తరుక్కుపోయే విషయము. చిన్నపిల్లల ఆట వస్తువులు, వాళ్ళ చేతి బ్రేస్లెట్స్, పట్టీలు ఉన్నాయి. అంటే మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో చనిపోయి ఉంటారు అనేది. పిల్లల చిల్డ్రన్ బాడీలు అయితే అక్కడ లేవు, తరలించేశారు. కానీ వాళ్ళకి సంబంధించిన ఆట వస్తువులు అవన్నీ అక్కడ చూస్తూ ఉంటే అమ్మాయి అసలు భరించలేము. అసలు అది ఎంత వేదన, ఎంత బాధ. చిన్న దెబ్బ తగిలితే తట్టుకోలేరే, కెర్రు కేవమని ఏడుస్తారే. అలాంటి పిల్లలు మన విజువల్స్లో చూడొచ్చు. ఒక హోల్ ఫ్యామిలీ, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు ఫ్యామిలీ, అందరు ఇంతింతున్నారు. ముగ్గురు పిల్లలు ఫస్ట్ టైం వెళ్తున్నారంట లండన్కి, అక్కడ సెటిల్ అయిపోవడానికి. వాళ్ళకి ఏం తెలుసు, ఏ ఏమి తెలియకుండానే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అమ్మున్నారు నారున్నారు అని ధైర్యం కూడా లేదు. వాళ్ళేం చేయగలరు? మంటలు వ్యాపించేశాక ఎవ్వరూ ఏమీ చేయలేరు, అలాంటి పరిస్థితి.
సో ఇంకొక విషయం కూడా చెప్పాలండి. జనరల్గా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అలా విమానం సౌండ్ వస్తూ పైన వెళ్తుంటే అది ఎంత వయసు వాళ్ళైనా సరే, ఏ హోదాలో ఉన్న వాళ్ళైనా సరే అలా ఆశగా ఒక్కసారిగా ఆశ్చర్యంగా ఆ విమానం వైపు చూస్తుంటారు. అలా ప్రతిరోజు అలా చూసే పిల్లలు ఆ విమానం వల్లే తమ ప్రాణాలు పోతాయని, తమ కుటుంబాలని కోల్పోతారని ఎవరు కూడా జీవితంలో ఎవ్వరు ఊహించరు. అలాంటి దారుణమైనటువంటి భయానక పరిస్థితి ఇక్కడ రావడం అనేది చాలా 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 దారుణం అనే చెప్పాలి.
అన్ని కమ్యూటేషన్స్లో సేఫెస్ట్ కమ్యూటేషన్ అనేది ఈ ట్రావెల్ అనేది ఏరోప్లేన్ ద్వారానే అంటారు. ఎందుకంటే దాని failure ratio zero point zero one percent అంటారు, లేదా అది కూడా కాదంటే వన్ పర్సెంట్ అంటారు. తొంభై తొమ్మిది శాతం మీరు సురక్షితంగా మీ గమ్యానికి చేరుతారని అష్యూరెన్స్ ఉందన్నమాట ఫ్లైట్లో. అదే మనం బస్సు, రోడ్వేస్ ట్రావెల్స్ లేదా రైల్వే ట్రావెల్స్ తీసుకుంటే మనం తరచూ అవి ప్రమాదాలకు గురవడం చూస్తూనే ఉంటాం. చాలా మందికి భరోసా ఉంది ఈ జర్నీ మీద. అలాగే ఏరోప్లేన్ అంటే సార్ చెప్పినట్టు, విజయ్ గారు చెప్పినట్టు అందరికీ ఒక ఆనందం, హ్యాపీనెస్ అనమాట. ఫ్లై చేయడం అనేది అందరికీ జీవితంలో ఒక్కసారైనా ఫ్లైట్ ఎక్కాలని ఉంటుంది, ఒక ఆనందంతో కూడింది ఇది. సో అందుకోసమే ఏమో ఇంత ఆందోళన, ఇంకొకసారి ఫ్లైట్ ఎక్కగలమా, అందరికీ ఫ్లైట్ మీద మన సాంకేతిక లోపం అయితే లేకపోతే కరెక్ట్గా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయని చెక్ చేసుకోకపోవడం ఒక కారణం అయితే చెప్ప అక్కడ మనకి కనిపిస్తుంది. ఆల్రెడీ రిలీజ్ చేశారు గవర్నమెంట్ రీజన్ ఏంటి అనేది. అక్కడ ఫ్యూయల్ కన్జక్షన్ అయితే జరిగిందని చెప్తున్నారు. దానికి రీజన్స్ కూడా మనకి ఇంకా తెలియాల్సి ఉంది.